ఇజ్రాని టచ్ చేస్తే HIV వస్తుందా? నాలుగు రోజుల క్రితం లాస్ట్ వీక్ ఒక పెద్ద లెవెల్ మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక ఆయన కన్సల్టేషన్. లాస్ట్ ఇయర్ ఆయనకు పెళ్ళయింది రెండేళ్ళ క్రితం. ఇప్పుడు వాళ్ళకి ఒక బాబా పాప పుట్టాడు. పాప కోసం బాబు కోసం పురిటికి వెళ్ళిందండి ఆవిడ. మనోడు కారులో వెళ్తున్నాడు, మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు ఆయన. వెళ్తున్నప్పుడు రోడ్డు మీద కనపడుతుంటారు కదండి మనకి ఇజ్రాస్ అది కనిపించారు. కనిపించిన కారు ఆపాడు, కారు డోర్ చేశాడు, తీసిన వెంటనే లోపలికి వచ్చి ఆమె కూర్చున్నాడు. చాలా కాలం అయింది, లాంగ్ గ్యాప్, ఎందుకంటే భార్య పురిటికి వెళ్ళి చాలా కాలం అయింది, బాబు కూడా పాప కూడా పుట్టాడు. గ్యాప్ రావడంతో సెక్సువల్గా అతను స్పందించాడండి. స్పందించిన వెంటనే మనవాడు ఆ బ్రెస్టుల దగ్గర లేదంటే అతను ఇజ్రా ఇతను టచ్ చేసినట్టుగా టచ్ చేసుకున్నారు కారులో వెళ్ళేటప్పుడే. అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న మెడికల్ ప్రొఫెషన్లు కూడా HIV నాకు వచ్చేసిందని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిద్రపోలేదండి. HIV టెస్టులు ఏం చేసుకున్నాడండి. ఆఖరికి ఏవైతే అడ్వాన్స్ టెస్టులు ఉన్నాయో ఆ టెస్టులు కూడా చేయించుకోనా అని నన్ను అడుగుతున్నాడు. వేరే డాక్టర్లు కూడా ఫోన్లు చేసి నీకేమీ రాదన్నా సరే మనసంతా హెచ్ఐవినే, మనసంతా హెచ్ఐవినే, హెచ్రాన్ టచ్ చేస్తే HIV వస్తుందండి. ఊ అంటావా ఊ అంటావా అంటే అంతా ఎక్కడుందని చెప్పింది, అక్కడ మనసు బుర్రలో ఉంది. హెచ్ఐవిలో లేదండి, అది HIV రాదు అలాగా. అయినప్పటికీ మనసంతా HIV, మనసంతా HIV అంటే మనకి హెల్త్ anxiety, హెల్త్ ఓసిడి, లేదంటే సెన్సరీ మోటరీ anxiety ఇటువంటివి వచ్చినాయని కానీ HIV వచ్చిందని కాదండి. సేమ్ ఇటువంటిదే మాకు ప్రకాశం జిల్లా నుంచి ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. అతను కూడా అలాగే HIV వచ్చేసిందని అనుకున్నాడు. ముందు ఏదో పుండు వస్తే పుండుకి ఏదో ప్రాబ్లం వచ్చింది, ఇంకోటి ఏదో వస్తే ఇంకోటి ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకున్నాడు. ఇప్పుడు నాకు HIV కానీ వచ్చేస్తుంది అని చెప్పి డౌట్ వచ్చేసింది. H I V H I V H I V H I V O C D. వీళ్ళు బ్లడ్ టెస్ట్లో చేయించుకుంటారు, అన్నీ చేయించుకుంటారు, ఎక్కడ ఏమి ఉంటుందండి. ఏమైనా సరే పదే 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 నాకేదో జబ్బు వచ్చింది నేను పోతాను, నా జీవితంలో చేసిన తప్పు ఇదే, నా లైఫ్లో మా ఆవిడ కానీ నా పిల్లలు కానీ వాళ్ళు ఏమైపోతారో ఏంటో, నా ముఖాన్ని ఎలా చూపించను, ఏం అక్కర్లేదండి. మీ మీకు HIV రాలేదు, రాదు కూడా. టచ్ చేస్తేనో లేదంటే ఎజ్రా మిమ్మల్ని ఎలా అంటానో, మీరు ఎజ్రాని ఎలా అంటానో హెచ్ఐవీలు రావండి. ఎక్కడోకి వెళ్ళి సెలూన్లో కూర్చుంటే HIV రాదండి. రకరకాల భయాలు మనకు ఉన్నప్పుడు, anxiety ప్రోన్ పర్సనాలిటీ మనకు ఉన్నప్పుడు, చాలా కాలంగా సివియర్గా anxiety స్ట్రెస్ మనకు ఉన్నప్పుడు ఏ చిన్నదానికైనా సరే నీటిలో ఒక రాయి వేస్తే అలజడి వచ్చినట్టుగా మీ మనసంతా అలజడి వస్తుందండి. ఆ అలజడిని ఆ ఆ జబ్బుతోటి లింక్ చేస్తాం. కొంత పూర్వకాలం కోవిడ్ తోటి లింక్ చేస్తాం, కొంతకాలం HIV తోటి లింక్ చేస్తాం, కొంతమంది కార్డిక్ ప్రాబ్లం వచ్చి ప్యానిక్ అటాక్ వచ్చి హార్ట్ అటాక్ తోటి లింక్ చేస్తాం. ఆ ఈసీజీలు, ఈఈజీలు, ఈఎంటీలు, డిఎంటీలు అవి ఇవి ఇంకోటి చేయించుకుంటూనే ఉంటాం. ఇవన్నిటికి మన సైకలాజికల్ ప్రాబ్లం కారణం. సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి సైకలాజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి, సైకోథెరపీ తీసుకోవాలి, బిహేవియర్ therapy తీసుకోవాలి, పాజిటివ్ అవేర్నెస్ డెవలప్ చేసుకోవాలి, నా సీడీలు వీడియోలు వినాలి. అవన్నీ విన్నప్పుడు మీకు అవన్నీ తగ్గుతాయి. టెంపరీగా కొంతకాలం అవసరమైతే మెడిసిన్స్ వాడుకోవాలి. అంతేగాని మీకు నాలెడ్జ్ ఉంది కదా అని ఈసీజీలు, ఈఎంజీలు, టీఎంటీలు, గీఎంటీలు, హార్ట్ అటాక్ వచ్చింది, బీపీ వచ్చింది, మరొకటి ఇంకో వచ్చింది, మీకు ఎన్ని బ్లడ్ టెస్టులు తెలుసు అన్ని టెస్టులు చేయించుకుని ఎంతమంది డాక్టర్లు గూగుల్లో కూడా ఎంతమంది కొంచెం యూట్యూబ్లో చూసుకుంటూ గూగుల్లో సెర్చ్ చేసుకుంటూ నాకు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది నేను పోతాను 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 సైతాన్లాగా తయారైపోతే ఆ సైతాన్ ఎవరినో ఎఫెక్ట్ చేయడం లేదు, మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తుంది. కార్డిక్ రిలేటెడ్ న్యూరోసిస్ అంటే హార్ట్ అటాక్, హెల్త్ anxiety ఉన్నప్పుడు, ప్యానిక్ డిజార్డర్ కొంతమంది కార్డిక్ న్యూరోసిస్ అంటాం. అది వచ్చినా ఇలాగ ఉంటుంది. సూడో హార్ట్ అటాక్స్ అంటాం. హార్ట్ అటాక్ ఎవడోతోటి చచ్చిపోతే నీకు హార్ట్ అటాక్ వచ్చిన ఫీలింగ్ వచ్చేస్తుంది, అది కూడా నీకు ప్రాబ్లమే. అలాగే HIV లేకపోయినా వచ్చిందని ఫీడ్, కోవిడ్ లేకపోయినా వచ్చిందని ఫీడ్, హెపటైటిస్ సి లేకపోయినా వచ్చిందని, ఎవరికో డయాబెటీస్ వస్తే నీకు వస్తుందేమో, ఎవరికో బీపీ వస్తే నీకు వస్తుందేమో, మాట మాటికి మాట మాటికి మాట మాటికి మాట మాటికి చెక్కింగ్ల మీద చెక్కులు చేయించుకోవడం, చెక్కింగ్ల మీద చెక్కులు చేయించుకోవడం అంతా నీ బుర్రలో ఉంది. ఈ బుర్రలో టెర్రరిస్ట్ అనమాట. ఆ బుర్రలో టెర్రరిస్ట్ పోవాలంటే గూగుల్ చేయొద్దు, అనవసరమైన యూట్యూబ్లో అడ్డమైన యూట్యూబ్లు చేయొద్దు, లేమని చెప్పి నమ్మొద్దు, వాళ్ళకి సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ లేదు, దీనివల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఆలోచన విధానం మార్చుకోండి, ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోండి, రోజు ఒక గంట వాకింగ్ చేసుకోండి, ఆరోగ్యకరమైన ఫుడ్ తినండి. ఒకవేళ మీకు HIV వచ్చినా, కార్డిక్ ప్రాబ్లమ్స్ వచ్చినా, మరొకటి వచ్చినా సరే ఆ డాక్టర్ కంటే ఎక్కువ కాలం బతికేటట్టుగా అద్భుతమైన సైన్స్ కానీ టెక్నాలజీ కానీ డెవలప్ అయిందండి. మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ కంటే మీరు ఎక్కువ కాలం బతకగలరు ఆరోగ్య నియమాలు పాటిస్తే. ఏ జబ్బు లేకపోయినా త్వరగా పోతారు ఆరోగ్య నియమాలు పాటించకుండా. ఈ hypochondriac neurosis, cyberchondria, pseudo heart attacks, cardiac neurosis, H I V phobia, H I V O C D, ఇటువంటి sensory motor anxiety, sensory motor ఓసిడీలు కానీ గురైతే మనిషి ఆరోగ్యవంతుడిని పిప్పి పిప్పి చేసి పడేస్తారు అనమాట. సో నేను చెప్పిన ఎన్నో వీడియోలో చెప్పిన అన్ని నియమాలు పాటించండి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.